Ramayanam గురించి చెప్పుకున్నప్పుడు రావణాసురుడు మరణంతో అయోధ్య సంబరాలతో మునిగిపోతుందని మనకు తెలుసు. ఆ తర్వాత ఏమైంది? అసలు రాముడు, లక్ష్మణుడు, సీత ఏమయ్యారో, వాళ్ళు ఎలా చనిపోయారో అనేది చాలా మందికి తెలియని విషయం. రావణుడితో యుద్ధం ముగిసిన అనంతరం రాముడు అయోధ్యకు రాగానే అందరూ సంబరాలు చేసుకుంటారు. కానీ రావణుడి దగ్గర ఉన్నప్పుడు సీతాదేవి తన పవిత్రతను కోల్పోయిందని ఒక చాకలి అన్న మాటలకు అందరూ అనుమానిస్తారు. అందుకు రాముడు సీతకు అగ్ని పరీక్ష పెట్టాడు. సీతాదేవి చాలా పవిత్రమైనదని తెలుపుతూ ఆమె అగ్నికి ఆహుతి కాలేదు. ఆ తదనంతరం సీతాదేవి అయోధ్యను వదిలిపెట్టి వాల్మీకి ఆశ్రమంలో ఉంటుంది. అప్పుడు లవకుశల జననం తర్వాత సీత తన తల్లి అయిన భూదేవిని తనలో చేర్చుకోమని వేడుకుంటుంది. భూదేవి సంతోషంగా సీతాదేవిని చేర్చుకుంటుంది. అలా సీతాదేవి జీవితం ముగిసిపోతుంది. అలా ఒకసారి రాముడు తన ముఖ్యమైన పనిలో ఉండగా ఆ సమయంలో ఎవరినీ లోపలికి అనుమతించకూడదని, వారు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో లోపలికి అనుమతించవద్దని ఆదేశిస్తాడు. అదే సమయంలో రాముడిని కలవడానికి దుర్వాస మహర్షి వస్తాడు. లక్ష్మణుడు అతడిని లోపలికి అనుమతించడు. తనను లోపలికి అనుమతించకపోతే అయోధ్యను అగ్నికి ఆహుతి చేస్తానని మహర్షి హెచ్చరించడంతో లక్ష్మణుడు మహర్షిని లోపలికి అనుమతిస్తాడు. దుర్వాస మహర్షి లోపలికి రావడంతో కోపానికి గురైన రాముడు ఎవరు లోపలికి అనుమతించారని బయటికి వచ్చి చూస్తాడు. లక్ష్మణుడు అని గుర్తించేలోపే లక్ష్మణుడు తాను అన్న అయిన శ్రీరామచంద్రుడి మాటను తప్పనని భావించి పక్కన ఉన్న సరయూ నదిలోకి దూకి తన జీవితం ముగించుకుంటాడు. తన సోదరుడి మరణం చూసి భరించలేకపోయిన రాముడు వెంటనే అదే నదిలోకి దూకి చనిపోతాడు. ఆ విధంగా సీత, రాముడు, లక్ష్మణుల మరణం జరిగిందనే విషయం కొన్ని గ్రంథాలలో పేర్కొనబడింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.